ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి, బ్యాంకుల అకౌంట్ ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ రేపటి నుండే అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఒకవేళ బ్యాంకుల అకౌంట్ లేనప్పటికీ కూడా, చెప్పబోయే బ్యాంకుల అకౌంట్ లేనప్పటికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి, చాలా వరకు ఉపయోగపడుతుంది. హెచ్డిఎఫ్సి నుంచి సరికొత్త స్కీమ్ అయితే వచ్చేసింది. రేపటి నుంచే మొదలు కాబోతోంది. 100 రూపాయలు ఉన్నా కూడా చేరొచ్చు. సో వివరాలు చూస్తే, దిగ్గజ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలో ఒకటైన హెచ్డిఎఫ్సి మరో కొత్త స్కీమ్ లాంచ్ అయింది. ఇందులో 100 రూపాయలు ఉన్నా చేరొచ్చు. ఈ ఫండ్తో పాటు మరో 3 కొత్త ఫండ్స్ ఈ వారమే సబ్స్క్రిప్షన్కి అయితే వస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు చూస్తే, ప్రస్తుత రోజుల్లో ఈక్విటీ పెట్టుబడులు పెడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ సిప్స్ అయితే చేస్తున్నారు. నేరుగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయలేని వారు మ్యూచువల్ ఫండ్స్ వైపు మళ్ళుతున్నారు. ఒకేసారి పెద్ద మొత్తంలో లంసమ్ పెట్టుబడి పెట్టలేని వారు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ సిప్ ద్వారా నెల నెలా కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేస్తూ వస్తున్నారు. అలాగే రిటైర్మెంట్ ప్లాన్ కోసం ఇన్వెస్ట్ చేసేవారు కూడా సిస్టమాటిక్ విత్డ్రాయల్ ప్లాన్ SWP ద్వారా కూడా పెన్షన్ మాదిరిగా వెనక్కి తీసుకుంటున్నారు. ఇలా తమ అవసరాలకు తగినట్టుగా మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ అందుబాటులో ఉంటున్నాయి. అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలు సైతం కస్టమర్ల అవగాహన, మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా కొత్త ఫండ్స్ని అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. ఇక ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనుబంధ సంస్థ ప్రముఖ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలో ఒకటైన హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ నుంచి మరో కొత్త స్కీమ్ లాంచ్ అయింది. HDFC Kris IBX financial service 3 to 6 months debt index fund సంబంధించి ఈ పేరుతో కొత్త ఫండ్ అయితే తీసుకొచ్చింది. ఈ ఫండ్ సబ్స్క్రిప్షన్ ఏప్రిల్ 28వ తేదీన మొదలవుతుంది. మే 5వ తేదీ వరకు కూడా అందుబాటులో ఉంటుంది. ఇందులో కనీస పెట్టుబడి 100 రూపాయలుగా నిర్ణయించారు. అంటే మీ వద్ద 100 రూపాయలు ఉన్నా కూడా ఇందులో చేరవచ్చు. ఈ వారంలోనే మరో 3 కొత్త స్కీమ్స్ కూడా తీసుకొస్తున్నారు. హెచ్డిఎఫ్సితో పాటు మరో 3 కొత్త స్కీమ్స్ అందుబాటులోకి వచ్చాయి. అందులో DSP silver ETF fund of fund, అలాగే ఈ స్కీమ్ సబ్స్క్రిప్షన్ ఏప్రిల్ 28వ తేదీన మొదలై మే 9 వరకు కొనసాగుతుంది. ఇందులో కూడా కనీస పెట్టుబడి 100 రూపాయలుగా నిర్ణయించింది హెచ్డిఎఫ్సి. దీంతో పాటుగా వస్తున్న మరో scheme UTI multi cap fund. ఈ స్కీమ్ సబ్స్క్రిప్షన్ కోసం ఏప్రిల్ 29న వస్తుంది. మే 13 వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇందులో కనీస పెట్టుబడి 1000 రూపాయలుగా నిర్ణయించారు. ఇక అలాగే మూడో స్కీమ్ చూస్తే మీ మ్యూచువల్ ఫండ్స్ నుంచి వస్తుంది. Mirae mutual funds, Mirae asset Nifty 50 equal mail ETF ఈ స్కీమ్ సబ్స్క్రిప్షన్ కోసం ఏప్రిల్ 30న ఓపెన్ అవుతుంది. మే 6 వరకు అందుబాటులో ఉంటుంది. ఇందులో కనీస పెట్టుబడి 5,000గా నిర్ణయించారు. సో ఒకవేళ దీని గురించి కనుక మీకు పూర్తి అవగాహన ఉన్నట్లయితే ఒకసారి తెలుసుకొని అన్ని డీటెయిల్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.